హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక tasty and healthy recipe prepare చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. అదేంటంటే అరటి పువ్వు ఉంటుంది కదా, దాంతో ఇలా పొరియల్లాగా ప్రిపేర్ చేసేసుకుందాము. మీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అరటి పువ్వుకున్న పైన ఇలా రెడ్ ఈకలన్నీ ఇలా తీసేస్తే ఏంటంటే ఇలా ఉంటాయి కదా, వీటిలో ఇప్పుడు అలా అగ్గిపుల్లలా ఉన్నదాన్ని ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ కొంచెం ఇలా ప్లాస్టిక్ లాగా ఉంది కదా, ఆ రెండింటిని కలిపి ఇలా నీట్గా తీసేసుకోవాలి. అవి ఉండటం వల్ల ఏంటంటే చాలా వగరుగా అనిపిస్తుంది, చాలా కాదు అసలు వగరుగా ఉంటుంది, అస్సలు తినలేము. వాటిని తీసేసుకొని మనం ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. నిజంగా చాలా బాగుంటుందండి. అప్పుడైతే నా నేను అసలు తినేదాన్ని కాదు. ఈ మధ్య నాకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, అప్పుడు తినడం స్టార్ట్ చేశాను. ఇంకా చాలా బాగుంటుంది. మాకు వీకెండ్ అయితే మార్కెట్లో దొరుకుతుంది అనమాట ట్వంటీ రూపీస్. అప్పటి నుంచి నేను రెగ్యులర్గా తినడం అలవాటు చేసుకున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకుందాం మనము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఇలా ఆవాలు కూడా ఫ్రై అయిపోయాక ఇలా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా మీరు ఆనియన్స్ కావాలంటే ఇలా సన్నగా కూడా కట్ చేసుకుని చేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం పొడవుగా అయితే చేసుకున్నాను. అలాగే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, మళ్ళీ కారం ఏమి యాడ్ చేసుకోలేదు, బాగుంటుంది ఇలా అయితే, అందుకని చెప్పేసి ఇలా ఇలా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈ పెసరపప్పు అనేది నేను ఉడికించలేదు, నానబెట్టాను అంతే. ఉడికించడం వల్ల ఏంటంటే మొత్తం అలా కలిసిపోతుంది. ఇలా నానబెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం మనకు వేగేసరికి కొంచెం క్రిస్పీగా వస్తాయి. అప్పుడు తినేటప్పుడు మనకి ఇంకా ఆ పప్పులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఇలా బనానాని ఇలా ఒలిచేసుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకోవాలి. మనము ముందే కట్ చేసి వాటర్లో ఏమి వేసుకోవద్దు, అది మీ ఆప్షను. నేనేంటంటే అవి ఫ్రై అవుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా సన్నగా చాప్ చేసేసుకున్నాను. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న అరటి పువ్వుని అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. కాసేపు ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో ఏంటంటే సాల్ట్ అలాగే పసుపు వేసేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేది తొందరగా వచ్చేసి మనకు తొందరగా ఇది ఫ్రై అయిపోతుంది. చూసారా, చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇలా ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం నేనైతే ధనియా పౌడర్ వేసుకుంటాను. ఇలా ఫ్రైకి కారం వేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటే ధనియా పౌడర్ వేసుకొని ఎండు కొబ్బరి పొడి వేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిజంగా తప్పకుండా ట్రై చేయండి. అసలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం చేస్తే కూడా నచ్చని వాళ్ళు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసేసి కలిపేసుకొని వేడి వేడి అన్నంలో అలానే తినేసేయచ్చు. లేకపోతే సైడ్ డిష్గా చపాతీ కానీ, లేకపోతే మనం మనం పప్పు చేసుకున్న, రసం చేసుకున్న, పచ్చడి చేసుకున్న వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అసలు. ఫైనల్గా మన అరటి పువ్వు పొరియలు అనేది రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా మీ ఇష్టం ఎలా అన్నా సర్వ్ చేసుకొని తినేసేయండి, అంత బాగుంటుంది అసలు, చెప్పడానికి మాటలు ఉండవు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching అండి.